కృష్ణార్పణమస్తు. భగవద్గీత రెండవ అధ్యాయం అరవై తొమ్మిదవ శ్లోకం. యా నిశా సర్వభూతానాం తస్యాం జాగర్తి సంయమి యస్యాం జాగ్రతి భూతాని సా నిశా పశ్యతో మునేహ. అన్ని ప్రాణులు దేన్నైతే పగలు అని అనుకుంటాయో అది పండితుడికి అజ్ఞానపు రాత్రి. మరియు అన్ని ప్రాణులకు ఏది రాత్రి అవుతుందో అది అంతర్ముఖులైన జ్ఞానులకు పగలన్నమాట. ఈ శ్లోకం చాలా విచిత్రమైనది. దీనిలో శ్రీకృష్ణుడు ఇక్కడ పగలు రాత్రులను ఉపమానంగా ప్రయోగించారు. జనులు తరచుగా ఈ శ్లోక పదాలని ఉన్నదున్నట్లుగా తీసుకొని తాత్పర్యాన్ని తప్పుగా అర్థం చేసుకుంటారు. ఒకానొక కాలంలో ఖడేశ్రీ బాబా అంటే నిల్చుని ఉండే యోగి అని ఆయన ఉండేవారు. ఆయన శిష్యులు ఆయన ఒక గొప్ప ముని అని చెప్పేవారు. అతను ముప్పై ఐదు సంవత్సరాలు నిద్రపోలేదు. తను నిటారుగా నిలబడే ఉండటానికి తాడుని సహాయంగా వాడేవారు. ఇలాంటి హానికరమైన నిష్టని ఆచరించటానికి ప్రేరణ ఏమిటని అడిగినప్పుడు ఈ భగవద్గీత శ్లోకాన్ని ఉదహరించేవాడు. అన్ని ప్రాణులు రాత్రిగా చూసేదానిని జ్ఞాని పగలుగా చూస్తాడు అని. దీనిని అభ్యాసం చేయటానికి రాత్రిపూట నిద్రపోవటం మానేశాడు. ఎంత తప్పుగా అర్థం చేసుకున్నాడు! అంతసేపు నిలబడే ఉండటం వలన అతని పాదాలు పిక్కలు వాచిపోయినాయి. అలా నిలబడే ఉండటం తప్ప ఇంకా ఏమీ చేయలేకపోయేవాడు. ఇప్పుడు మనం శ్రీకృష్ణుని మాటలకు నిజమైన అర్థాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. లౌకిక దృక్పథంలోనే ఉండేవారు భౌతిక వస్తు విషయముల భోగమే నిజమైన జీవిత పరమార్థం అనుకుంటారు. ప్రాపంచిక విలాసాల ఆనందమే జీవితంలో విజయం అనుకుంటారు, అంటే పగలన్నమాట. మరియు ఇంద్రియ సుఖాలు లేకపోవడమే చీకటి అంటే రాత్రి అనుకుంటారు. మరో పక్క దివ్యజ్ఞానంతో కూడిన వివేకవంతులు ఇంద్రియ భోగాలని ఆత్మకి హానికరమైనవిగా తెలుసుకుంటారు. కాబట్టి వాటిని రాత్రి అంటే చీకటిగా పరిగణిస్తారు. ఇంద్రియ వస్తు విషయాల నుండి దూరంగా ఉండటమే ఆత్మ ఉద్ధరణకి అవసరమని భావించి దానిని పగలు వెలుగుగా పరిగణిస్తారు. ఈ అర్థంలో పదాలను వాడటం ద్వారా శ్రీకృష్ణుడు యోగులకు ఏదైతే రాత్రి అయిందో అది ప్రాపంచిక అంటే మనలాంటి సామాన్య జనులకు పగలు, ఏది ప్రాపంచిక జనులకు పగలు అనిపిస్తుందో అది యోగులకు రాత్రి అని అంటున్నారు. జై శ్రీకృష్ణ.